నమస్తే friends, welcome back to Thulasi Venu Cooking Vlogs. ఈరోజు నా వీడియోలో వినాయక చవితికి ఫెస్టివల్ కోసం ఆ వినాయకుడికి ప్రసాదంగా ఈ నేతి బొబ్బట్లను చేయబోతున్నాను. మరింత కమ్మగా ఈ నేతి bobbatlu తయారు చేసుకోవచ్చు. ఇలా చేస్తే bobbatlu చేయడం చాలా ఈజీగా అనిపిస్తుంది.
అలాగే రుచి కూడా చాలా బాగుంటుంది. ఏ పండుగకైనా కూడా ఇలాగే చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు మైదా పిండిని వేసుకోండి. మైదా పిండిని వేసుకున్నాక త్రీ స్పూన్స్ వరకు గోధుమ పిండిని వేసుకోండి. మైదా పిండితో bobbatlu చేసేటప్పుడు వేడి మీద తింటే బాగుంటాయి. కొంచెం చల్లారిన తర్వాత సాగినట్టుగా అనిపిస్తుందండి. సో అలా అవ్వకుండా ఉండాలంటే గోధుమ పిండిని యాడ్ చేయాలి. దీని ప్లేస్లో బియ్యం పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చండి ఆప్షనల్గా. ఈ bobbatlu మరింత టేస్టీగా రావడానికి one spoon salt, one spoon నెయ్యి, అలాగే చిటికెడు పసుపును వేసుకోండి మంచి కలర్ రావడానికి. పసుపు అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయండి. ఇలా తీసుకున్న వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా పిండిని బాగా కలుపుకున్న తర్వాత కొంచెం నీళ్ళని తీసుకొని సాఫ్ట్గా కలుపుకోవాలండి. కొంచెం కొంచెంగా నీళ్ళని వేసుకుంటూ కలుపుకోవాలి. ఇందులోకి వన్ స్పూన్ వరకు నూనెని వేసుకొని కలుపుకోండి. పిండంతా కూడా చపాతీ పిండిలాగా సాఫ్ట్గా ఉండాలండి. అలా కలుపుకుంటేనే bobbatlu అనేవి బాగా టేస్టీగా వస్తాయండి. ఇలా పిండినంతా కలిపేసుకున్న తర్వాత లాస్ట్లో వన్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇంకోసారి ఇలా కలిపేసుకున్న ఈ పిండినంతా ఒక అరగంట పాటు మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనం పూర్ణంని రెడీ చేసుకోవాలండి. అందుకు వన్ బౌల్ తీసుకొని అందులోకి వన్ కప్పు శనగబేళ్ళను వేసుకొని రెండు గ్లాసుల నీళ్లు పోసుకొని రెండు మూడు సార్లుగా బాగా వాష్ చేసుకోవాలండి. ఇలా వాష్ చేసుకున్న ఈ బ్యాళ్ళను ఒక అరగంట పాటు నానబెట్టుకునేసి ఈ నానబెట్టిన శనగపప్పుని నీళ్ళనంతా తీసేసి ఒక కుక్కర్లోకి తీసుకుందామండి. కుక్కర్లోకి తీసుకున్నాక శనగపప్పుని వేసుకున్నాం కదండి, ఇందులోకి రెండు గ్లాసుల నీళ్ళను కూడా పోసుకోండి. శనగపప్పుని నాలుగు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. తరువాత వన్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. అలాగే చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకోండి. ఇందులోనే ఆప్షనల్గా కొంచెం నెయ్యిని కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టేసుకొని నాలుగు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇలా ఉడికించుకున్నారంటే శనగపప్పు మెత్తగా ఉడికిపోతుంది. కుక్కర్లోని విజిల్ అంతా పోయాక మూత తీసేసి ఒక గిన్నెలోకి ఇలా తీసుకునేసి శనగపప్పుని చూసారు కదండి, శనగపప్పుని ఇలా నొక్కి చూసారంటే మెత్తగా అయిపోయిందండి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఈ శనగపప్పునంతా వేసేసుకొని రెండు సార్లుగా గ్రైండ్ చేసుకున్నారంటే శనగపప్పు అంతా కూడా మెత్తగా అయిపోతుంది. చూసారా, ఇక్కడ చూపిస్తున్న విధంగా పౌడర్ని ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా చేసుకున్న ఈ పిండితో పూర్ణాన్ని చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఈ విధంగా. తరువాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. నెయ్యిని ఇలా కరిగించుకున్నాక రెండు గ్లాసుల నీళ్ళని వేసుకోండి. ఈ నీళ్ళనంతా బాగా బాయిల్ చేసుకోవాలండి. ఇలా ఈ వాటర్ అంతా బాయిల్ అయ్యాక మనం ముందుగా దంచి పెట్టుకున్న ఈ బెల్లాన్ని వేసుకోవాలండి. వన్ కప్పు ఈ బెల్లాన్నంతా కూడా మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ ఉండాలండి. ఇలా కలుపుకుంటూనే ఇందులోకి మనం శనగ బెల్ల పౌడర్నంతా కూడా ఇందులోకి వేసేసుకోండి. ఇలా వేసుకున్నప్పుడు మంటని లోటు ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. శనగపిండిని ఈ పాకంలోకి వేసుకున్నాక రెండు నిమిషాలు కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటూనే ఉండాలి. ఇలా పిండినంతా కలిపేసుకున్నాక ఇందులోకి యాలకుల పౌడర్ని వేసుకోవాలండి. ఈ పౌడర్ని వేసుకున్నాక మళ్ళీ కలుపుకోవాలి ఒకసారి ఇదంతా. అలాగే వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని ఇదంతా మొత్తాన్ని ఒకసారి కలపండి. ఇలా కలిపేసుకున్న ఈ మిశ్రమాన్నంతా కూడా లోటు ఫ్లేమ్లో పెట్టి కలిపేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టి కలుపుకున్నారంటే అడుగున మాడిపోతుంది. ఇలా కలిపేసుకున్న ఈ పిండిని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోండి. బాగా డ్రై అయిపోతుంది. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మైదా పిండిలో చూడండి ఎంత సాఫ్ట్ అయిపోయిందో. ఈ పిండిని తీసుకొని చిన్న చిన్న బౌల్స్ లాగా చేసుకోవాలండి.
ఈ బొబ్బట్లను ప్రిపేర్ చేయడానికి ఈ బౌల్స్ అన్నిటిని కూడా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఇదే విధంగా మీకు కావలసినవన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనం ముందుగా పూర్ణాన్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ పిండిని కూడా ఇలాగే చిన్న చిన్న బౌల్స్గా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ బొబ్బట్లను చేయడానికి ముందుగా ఒక ప్లాస్టిక్ కవర్ని తీసుకున్నానండి. లేదా మీరు ఒక ప్యాటర్ పేపర్ని కూడా తీసుకోవచ్చు. కవర్కి కొంచెం నెయ్యిని రాసుకొని అలాగే మీ చేతులకు కూడా కొంచెం నూనెని తీసుకొని రౌండ్గా చేసుకున్న పిండి ముద్దను ఇందులోకి పెట్టి పూరీలాగా చిన్నగా స్ప్రెడ్ చేసుకోవాలండి చేతులతో. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక ఇందులోకి పూర్ణాన్ని తీసుకొని పూర్ణం చుట్టూ పిండిని కవర్ చేయాలండి. లోపల ఉన్న పూర్ణం అంతా కూడా బయటికి రాకుండా ఫుల్ కవర్ చేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా పూర్ణాన్ని ఇలా కవర్ చేసుకున్న తర్వాత పైన కొంచెం నెయ్యి రాసుకొని ఫుల్ కవర్ చేయండి. ఇలా చేసుకున్నాక ఈ ముద్దను తీసుకొని రివర్స్లో పెట్టేసి ఈ పిండిని కవర్ పైన స్ప్రెడ్ చేయడానికి మేము వేళ్ళకు నెయ్యిని లేదా నూనెని రాసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా నెయ్యిని తీసుకోవటం వలన స్ప్రెడ్ చేయడం చాలా ఈజీగా అనిపిస్తుంది. ఇలా రెండు చేతులతో స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక మిగతా పిండి మిశ్రమాన్ని అంతా కూడా ఇలా ప్రిపేర్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని చపాతీ ప్యాన్ పెట్టుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని నెయ్యిని బాగా కరిగించుకున్నాక ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆ ఉబ్బట్టుని వేసుకొని ఒకవైపు మంటని లోటు ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలండి. ఇలా కాల్చుకున్న తర్వాత పైన వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి. స్ప్రెడ్ చేసుకున్న ఈ ఉబ్బట్టుని మరోవైపు కూడా కాల్చుకోవాలండి. ఇలా రెండో వైపు కూడా కాల్చుకున్న ఉబ్బట్టు వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకొని ఇదంతా ఒకసారి స్ప్రెడ్ చేసుకొని ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నారంటే వేడి వేడి ఉబ్బట్టు రెడీ అయిపోతుందండి. ఈ ఉబ్బట్టుని చాలా పేర్లతో పిలుస్తూ ఉంటారండి ఒక్కో స్లాంగ్లో. మీ స్లాంగ్లో ఏమంటారో కామెంట్ చేయండి. మిగతా మిశ్రమాన్ని అంతా కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుంటే వేడి వేడి bobbatlu రెడీ అయిపోతాయండి. ఈ బొబ్బట్లను ఏ ఫెస్టివల్కైనా కూడా ఇలా ఇంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా నెయ్యితో కాల్చేసుకొని తిన్నారంటే వేడివేడిగా ఈ bobbatlu నోట్లో కరిగిపోతాయండి ఇట్టే.
అంతేనండి, ఈ విధంగా వేడివేడిగా ప్రిపేర్ చేసుకున్న బొబ్బట్లను తిన్నారంటే టేస్ట్ అదిరిపోతుంది అసలు. మరింత కమ్మగా ఈ నేతి బొబ్బట్ల టేస్టు చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.